Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning ladies, good morning. ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి మీకు. దాని మీద నాకు ఎక్కువగా ఫోన్ కాల్స్ వస్తుంది, అదే మెసేజ్లు వస్తున్నాయి. ఒక రెండు ఫోన్ కాల్స్ వచ్చాయి పొద్దున్న, అది చాలా ఇంపార్టెంట్. అదేంటంటే మాల్దీవులు ఫిఫ్త్ లెవెల్కి విన్ అవ్వడం అనేది రేపు పదిహేనో తారీఖు ఆఖరి రోజా, లాస్ట్ డేటా అని అడుగుతున్నారు. మాల్దీవులు ఐదో లెవెల్లో విన్ అవ్వడం అనేది పదిహేనో తారీఖు లాస్ట్ డేట్ కాదు, లాస్ట్ డేట్ కాదు. ఈ పదహారో తారీఖు నుంచి, అంటే పదిహేను తారీఖు అయిపోయింది కదా, వైజాగ్ ఈ క్యూసీసీ కాను రిలీజ్ చేయడానికి మిమ్మల్ని ఎంపిక చేయటానికి ఐదో లెవెల్ విన్ అయితే దానికి పదిహేనో తారీఖు లాస్ట్ డేట్. పదహారు కూడా ఇస్తుంది మనం, ఇవి వస్తాయి, ఇవి ఎంపీ ఐఎస్డిడిస్ పదహారు కూడా వస్తాయి. ఎందుకంటే పదహారో తారీఖున ఈ మనం ఎంపీపీ మాల్దీవులు మాల్దీవులు కాదు, క్యూసీసీ కాయిన్ లాంచింగ్ కాబట్టి దాంట్లో కొనుక్కోవాలంటే ఐఎస్డిటి ఉండాలి కాబట్టి పదహారు తారీఖు లాస్ట్ డేట్. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఇవ్వడం ఉండదు. మళ్ళీ ఇరవై నుంచి మొదలవుతుంది. అప్పుడు మాల్దీవులు విన్నింగ్ అనేది కొనసాగుతుంది. ఇప్పుడు నాలుగో లెవెల్ విన్ అయ్యారు, ఆ ఐదో లెవెల్కి వెళ్ళిపోవచ్చు. ఒక్క మూడు రోజులు మాత్రం ఉండదు కాయిన్ లాంచింగ్ టైంలో. మిగతా టైంలో మళ్ళీ ఇరవై తారీఖు నుంచి మొదలవుతుంది, మళ్ళీ విన్ అవ్వచ్చు. కాబట్టి దీన్ని గుర్తించండి, ఇది కంపల్సరిగా మీరు గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి చెప్తాను. మాల్దీవులు విన్ అవ్వడానికి చివరి రోజు పదిహేనో తారీఖు కాదు, చివరి రోజు ఈ నెల ఆఖరు వరకును. ఈ నెల ఆఖరు వరకు ఉంది కాబట్టి ఆఖరు వరకు కూడా మాల్దీవులు ఎంపీపీ మాల్దీవులు వండడానికి ఐదు రోజులు విన్ అయిన అందరూ రావచ్చు రావచ్చు. అయితే పదిహేనో తారీఖు అనేది క్యూసీసీ కాయిన్ లాంచింగ్కి రావడానికి పదిహేను తారీఖు లాస్ట్ డేట్.
ఐఎస్డిటీస్ క్యూసీసీ కాయిన్ ముందు పదహారు తారీఖు వరకు దొరుకుతుంది. తర్వాత మళ్ళీ ఇరవై నుంచి మళ్ళీ యథావిధి దొరుకుతుంది. ఈ గిఫ్ట్లన్నీ కంటిన్యూషన్ ఉంటాయి. Okay ready. ఈ మాల్దీవులు MPP ఇవన్నీ మీకు యథావిధిగా కొనసాగుతాయి ఈ నెలంతన. మనం ఒక ముఖ్యమైన కార్యక్రమం మీద మనం తలపెట్టుకుని ఉన్నాం మనందరం. అందులో మొదటిది, ఐదు వందల రూపాయలతో ఎవరైతే అకౌంట్ తీసుకున్నారో వాళ్ళందరికీ అద్భుతమైన ఆ కాయిన్ ధరను పెంచి వాళ్ళ చేతిలో పెట్టి ప్రతి అకౌంట్లో ఉన్న ప్రతి కాయిన్కి కూడా విలువను తీసుకొచ్చి, ఇదిగో నేను ఐదు వందల రూపాయలు నేను కొనుక్కున్నాను, దానికి డాడీ, దానికి నా మా సీనియర్స్ వీళ్ళందరూ కలిపి నాకు ఎనలేని మాట నిలబెట్టుకున్నారు. కొద్దిగా లేట్ అయింది, కారణాలు మన మన కోసమే లేట్ అయింది, కానీ నిలబెట్టుకున్నారు. నాకు అంత గొప్ప సంపద నాకు చేతికి ఇచ్చారు అని వాళ్ళు మనకి సంతోషించి మాట్లాడాలి. ఒకరిలో ఒకరితో ఒకరు. చెమట కంపు కాదు, సెంటు కంపులా మార్చాలి. ఐదు వందల రూపాయలు వస్తుందని. దీంట్లో
An animal.
భాగంగా ప్రతి అకౌంట్లో ఉన్న ప్రతి కాయిన్కి విలువను సంతరించుకునేలా చేయటమే మనందరి ధ్యేయం. ఎన్నో కంపెనీలు వచ్చాయి, పోతాయి, ఉంటాయి, ఎన్ని ఉంటాయి. కానీ ఈ కంపెనీ వచ్చింది, ఖచ్చితంగా ఇచ్చిన మాట కోసం నిలబడింది అనేటువంటి ఒక బలమైన నమ్మకాన్ని వాళ్ళకి ఇవ్వాలి. నాది కంపెనీ, నాది కాయిన్, మా కంపెనీ అనేటువంటి ఒక చక్కటి చిక్కటి భరోసా ఇవ్వాలి. అది మనందరి ధ్యేయం. దీనికి మీరు నాతో కలిపి ఇప్పుడు వెళ్తున్న ప్రయాణానికి మీ అందరికీ ధన్యవాదాలు. అవమానాలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, హేళన చేస్తారు, తిడతారు. ఇదంతా మనం మర్చిపోండి. ఎందుకో తెలుసా? వాళ్ళ అభిప్రాయాలు నాకు తెలీదు, ఎందుకు తిడతారు అనేది వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళది, వాళ్ళు మనం గౌరవించుదాం అంతే. తెలీదు అని ఎందుకని అంటే నా లక్ష్యం ఎప్పుడు మారలేదు కాబట్టి. నా లక్ష్యం ఎప్పుడు మారలేదు. అయినా సరే వాళ్ళు ఎవరైనా మనల్ని అవమానించి ఏదైనా చేసినా సరే దాన్ని సగర్వంగా సగౌరవంగా స్వీకరించి మన పని మనం చేసుకుంటూ పోదాం. ఎందుకంటే మనం విన్ అయిన తర్వాత ఇవన్నీ చాలా చిన్న విషయాలు. ఇప్పుడు విన్ అవుతున్నాం, నా దృష్టిలో విన్ అయిపోయాం, క్లియర్ అయిపోయింది. కాబట్టి విన్ అయిన మనం మన తాలూకు అకౌంట్ హోల్డర్కి ఆ గెలుపుని చూపించే ప్రయత్నంలో మనం వెళ్దాం. కొండల్లో కోణంలో ఎక్కడ అకౌంట్ ఉన్నా వదలొద్దు. దాన్ని మనం ఎలా చేయాలో నేను చక్కగా ప్లాన్ తీసుకుని ఉన్నాను. ఇప్పుడు దీనిలో భాగంగా మన కాయిన్ని రిలీజ్ చేస్తే ఇప్పుడు పద్దెనిమిదో తారీఖు లిస్ట్ చేస్తాం. చేసిన తర్వాత అది ఎలా ప్రయాణిస్తుంది అనేది నేను చూసాను, దాన్ని చూసేసాను నేను. ఎందుకంటే నాకు ఈనాడు తెలుసు కాబట్టి. ఐదేళ్ళు మీతో ప్రయాణం చేశాను. నా ఆలోచన ఎలా పరిగెత్తిందో మీరు చూశారు. నేను ఆగిపోయిన తర్వాత నేను ఈ విధానాన్ని తీసుకురావడానికి ఆగినప్పుడు ఆగింది తప్పిస్తే, నేను పని చేయడం మొదలెట్టానంటే ఖచ్చితంగా అది పరిగెత్తింది. ఇది నా నమ్మకం. ఇప్పుడు నేను డిజైన్ చేసినటువంటి ఆ ఎక్స్చేంజ్లో ఉన్నటువంటి సిస్టమ్, కాయిన్కి మనం కల్పించినటువంటి ఒక అద్భుతమైన టెక్నికల్గా చేసినటువంటి ఎప్పుడు ఎవరు వాడనటువంటి ఒక సిస్టమ్ తీసుకొచ్చి వాడు వాడాను కాబట్టి అది ఎలా పరిగెడుతుందో నాకు తెలుసు. నెంబర్ వన్, ఇంకేం ఉండదు. విల్లు నుంచి వెలువడిన బాణంలా దూసుకెళ్ళిపోద్ది అంతే. టార్గెట్ కదిలి అటు ఇటు లెఫ్ట్ రైట్ పైకి కింద పరిగెట్టినా వదలదు. ఆ దాంతో పాటు తిరుగుతూనే ఉంటుంది, కొట్టే వరకు వదలదు. అది మనం మన టార్గెట్ అంటే మనం మన బాణం నుంచి వెలువడిన మన విల్లు నుంచి వెలువడిన బాణం వరకు టార్గెట్ అంత గన్ షాట్గా తగులుద్ది అంతే విన్నయం. దాంట్లో భాగంగా ఇప్పుడు దాంట్లో భాగంగా అంటే ఏంటి, మన కమ్యూనిటీకి ఇచ్చిన మాట నిలబెట్టుకునే దాంట్లో భాగంగా ఇప్పుడు నేను ఇండియా వైడ్గా ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేశాను, భారతదేశం మొత్తం. తర్వాత ప్రపంచానికి వెళ్దాం. ఈ ఇండియా వైడ్గా డిజైన్ చేసిన ప్రోగ్రాంలో ప్రతి రాష్ట్రంలోనూ ఉన్న ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ మన తాలూకు జెండా ఎగరాలి. అలా మన జెండా ఎగరాలంటే దీనికి దీనికి ఒక ప్రణాళిక కావాలి. ఆ ప్రణాళిక నేను రచించి ఉంచాను. దానికి మనం ట్రైన్లోనో ఫ్లైట్లోనో వెళ్ళాం. మళ్ళీ ఆ పక్కనున్న జిల్లాకో పక్కనున్న రాష్ట్రానికి వెళ్ళాలంటే అన్ని చోట్ల ట్రైన్ లేవు, అన్ని చోట్ల ఫ్లైట్లు లేవు. అందుకోసం కార్స్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. నేను ఎంపిక చేసిన వాళ్ళని వాళ్ళకి ఆ వెహికల్ ఇచ్చి, కారు ఇచ్చి, ఏ రాష్ట్రం నువ్వు వెళ్ళాలి అనే దాన్ని వాళ్ళకి చెప్పి, ఆ రాష్ట్రం వెళ్ళి అక్కడ ప్రతి జిల్లాలో తను ఏం చేయాలో నేనే రచించి ఉంచాను, డిజైన్ చేశాను. అయితే ఈ ఎంపికతో ఉన్నటువంటి అక్కడ మీరు మీటింగ్, I mean అంత చర్చించడానికి పెద్ద పెద్ద మీటింగ్స్ ఉండవు, ఒక చర్చలు. ఇక్కడ ఎవరైతే లీడర్స్ ఉన్నారో, ఎన్ని కంపెనీలోనున్నా, ఏ నెట్వర్క్ లీడర్ అయినా సరే, ఏ ఎంఎల్ఎం లీడర్ అయినా సరే, వాళ్ళకి ఆ వాళ్ళకి ఆనందంగా వాళ్ళు మనతో కలిసి పనిచేసేలాగా అద్భుతమైన డిజైన్లు చేసుకెళ్తూ ఉన్నాను. వాళ్ళతో మాట్లాడినప్పుడు మీరు మన కంపెనీ ఏర్పాటు చేసిన సూట్ తోటే కూర్చొని మాట్లాడాలి. నీకేం తక్కువ లేదు, you are a great leader. ప్రపంచానికి మిమ్మల్ని పరిచయం చేసి తీసుకెళ్ళడానికి అన్ని అర్హతలు కలిగినటువంటి గ్రేట్ లీడర్ని నేను తీసుకుంటాను. కాబట్టి ఆ సూట్స్ నేను ఇస్తున్నాను. ఇప్పుడు క్యూసీసీ కాయిన్ లాంచింగ్ కొరకు మనం ఇచ్చిన సూటు ఇప్పుడు నేను మీకు ఇచ్చిన మీకు చూపించినటువంటి కలర్ సూటు. మళ్ళీ డీకాయిన్ లాంచింగ్ వేరే కలర్ సూట్ వస్తుంది. అలా మళ్ళీ వైజాగ్ మీ సంబంధించి నేను ఏదైనా పెట్టాను అనుకోండి, దానికి వేరే కలర్ సూట్ వస్తుంది. దుబాయ్ వెళ్ళినప్పుడు ఇంకో కలర్ సూట్ వస్తుంది. ఎందుకంటే ఆ సూట్ చూసిన వెంటనే ఆ సూట్కి తగ్గట్టు ఎస్ ఇది క్యూసీసీ కాయిన్ సూట్, ఎస్ ఇది D D coin suit, yes ఇది దుబాయ్లో లాంచింగ్ అయింది ఏంటనేది దానికి సంబంధించిన సూట్ అనేది క్లియర్గా ఉండాలి. అలాగే ఆ సూట్తో పాటు ఆ సర్టిఫికేట్ కూడా ఇది వైజాగ్ యారాడలో Yarada Visakhapatnam Q C C coin launching suit అని దాని మీద ఆ సర్టిఫికేట్ వస్తుంది. మళ్ళీ దుబాయ్ అని దాని మీద, మాల్దీవ్స్ అని దాని మీద, అలా మారిపోతాయి. సర్టిఫికేట్ మారుతుంది, సూట్ మారుతుంది. కొంతమందిలో ఒక డౌట్ ఉండొచ్చు, సర్టిఫికెట్సా ఈయన ఇచ్చేదేటి, ఇది సర్టిఫికేటే అన్నోళ్ళు కూడా ఉంటారు. ఎస్, సర్టిఫికెటే. ఒక చిన్న ఒక వెల్ఫేర్ సంస్థ లాంటిది, లేదంటే ఒక సంఘం ఓ చిన్న ఆటలు కానీ మరొకటి కానీ పోటీ పెడితే వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు. ఏ గుర్తింపు కోసం.
ఎక్కడ ఏది జరిగినా సరే ఇలాంటి పోటీలు స్కూల్ కావచ్చు, ఒక స్టేషన్ కావచ్చు, లేకపోతే ఓ సొసైటీ కావచ్చు, ఇలాంటి ఏ ఉన్నా సరే తీర్థ ఈ కొన్ని రకాల ఫెస్టివల్స్లో కూడా నేను చూశాను ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు దాన్ని ఖర్చు పెట్టి పనిచేసి దానికి కొంతమంది పార్టిసిపేటర్స్ని పిలిచి వాళ్ళు విన్ అయిన వాళ్ళకి వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు. అది దాని అవసరాన్ని బట్టి లేదా నీకున్న టాలెంట్ ఏంటని చెప్పినప్పుడు అవన్నీ చూపించడానికి పనికొస్తాయి. కానీ ఇక్కడ మన సంస్థ ఇచ్చేది క్రిప్టో మీద. క్రిప్టో అంటే వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి అద్భుతమైన కరెన్సీ. నేను ఎప్పుడో చెప్పాను, దేవధనం గుర్తుందా లేడీస్? దేవధనం అని చెప్పాను నేను. అంత వాల్యూ ఉన్నది ఉండదు దేవధనం అని. అలాంటి దానికి మనం ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాం.